ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో ప్రభుత్వం మారడంతో ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. తాజాగా సీమెన్స్ సంస్థ మాజీ ఎండీ సుమన్ బోస్ ఆసక్తికరమైన పోస్టు చేశారు. వైసీపీని ఉద్దేశించి కర్మఫలం ఇది, న్యాయం గెలుస్తుందని తాను చెప్పిన మాటల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిజం చేశారంటూ ఎక్స్లో పోస్టు చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్కు అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధి వేగంగా జరగాలని ఆకాంక్షించారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో భాగంగా సీమెన్స్ ప్రాజెక్టుపై గత వైసీపీ ప్రభుత్వం బురద జల్లింది. దీనిపై లోకేష్, బ్రాహ్మణి చేసిన పోస్టులను ట్యాగ్ చేశారాయన. గత వైసీపీ ప్రభుత్వం ఏపీ స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి జరిగిందని ఆరోపించింది. అంతేకాదు, కేసు నమోదు చేయడమే కాదు, టీడీపీ అధినేత చంద్రబాబును అరెస్టు చేసింది. ఈ వ్యవహారంపై అప్పటి Siemens company MD సుమన్ బోస్ clarity ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో ఎలాంటి అవినీతి చోటు చేసుకోలేదని, షెల్ కంపెనీలకు నిధులు వెళ్లాయనడం నిరాధారమని తెలిపారు.